హలో గాయ్స్, నేను మీ Ranjith, welcome to my channel. ఈరోజు మనం వచ్చేసి హైదరాబాద్లోనే ఫేమస్ టెంపుల్ అయిన కర్మాంఘాట్ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈ టెంపుల్కి అయితే చాలా హిస్టరీ ఉంది. ఈ హిస్టరీని మనం లాస్ట్కి మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళి మనం చూసేద్దాం. మీరైతే చూడొచ్చు, ఇదే టెంపుల్ లోపల. ఈడనైతే హనుమాన్ జ్ఞాన హనుమాన్గా పూజలు అందుకుంటుండు. చూడొచ్చు మీరైతే, చాలా పెద్దగా ఉంటుంది గుడి అయితే. ఈ గుళ్ళకి రాగానే మస్తు ప్రశాంతంగా ఉంది. మీరే చూడురి ఆ పక్షులు, ఆ శబ్దాలు. ఇక్కడ లడ్లు దొరుకుతాయి, లడ్డు కౌంటర్. మనం సీదా లోపలికి పోతే ఈ గుడి యొక్క మూల స్తంభం కనిపిస్తుంది. ఇక్కడ పూజలు చేస్తారు చూడురి. అక్కడ నుండి సీదా పోతే మన జ్ఞాన హనుమాన్ దర్శనం అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మన జ్ఞాన హనుమానే కాకుండా చాలా ఉపదేవతలు అయితే ఉన్నాయి. ఇది గణేష్ టెంపుల్. నెక్స్ట్ వచ్చేసి మన జగన్నాథ్ టెంపుల్. ఆడికెళ్ళి సీదా బయటకు పోవాలి. బయట ఇక్కడ పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్లో చాలా ముడుపులు కనిపిస్తాయి. ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకోరి. మళ్ళీ సీదా బయటకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో రాముని గుడి అయితే మనం చూడవచ్చు. ఆ తర్వాత శివాలయం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత స్ఫటిక లింగేశ్వర స్వామి ఆలయం. సీదా పోయినామంటే మళ్ళా ఈడ సరస్వతి ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా 2-3 దేవుళ్ళు అయితే మనకు కనిపిస్తారు. మనం ముందుగా మాట్లాడుకున్నట్టు ఈ గుడి యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. ఈ గుడి యొక్క నిర్మాణం వచ్చేసి 1143 సంవత్సరంలో జరిగింది. దీన్ని కట్టింది మన కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు కట్టించాడు. ఆయన తరచూ వేటకెళ్ళేవాడు. దాంతో ఒకరోజు వేటకెళ్ళి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుండగా పక్క నుండి ఎవరో జపం చేస్తున్నట్టు రామ్ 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 అని వినిపించసాగింది. అక్కడికి వెళ్ళి చూస్తే మన హనుమంతుడు, జ్ఞాన హనుమంతుడు విగ్రహం అయితే కనిపించింది. అక్కడ విగ్రహానికి దండం పెట్టుకుని తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి మన రాజుకైతే కలలో మన జ్ఞాన హనుమాన్ ప్రత్యక్షమై నాకు వెంటనే గుడి కట్టించు అని చెప్పగా మన రాజైతే వెంటనే గుడి కట్టించసాగాడు. ఇది జరిగిన 400 సంవత్సరాల తర్వాత మన గోల్కొండని ఔరంగాజేబు అయితే ఆక్రమించుకున్నాడు. తను చాలా హిందూ ఆలయాలను అయితే కూలగొట్టాడు. అతని కన్ను లక్ష్మీపురంలో ఉన్న ఈ జ్ఞాన హనుమాన్ టెంపుల్ పై అయితే పడింది. వెంటనే వాళ్ళ సైనికులను పంపించి ఈ గుడిని కూలగొట్టమని చెప్పాడు. కానీ ఆ సైనికులు అనారోగ్యం పాలై వివిధ రకాల జబ్బులు వచ్చి అందరూ మరణించారు. ఈ విషయం తెలుసుకున్న ఔరంగాజేబ్ నేనే స్వయంగా వచ్చి ఈ గుడిని కూలగొడతానని వచ్చి ముఖద్వారం నుండి లోపలికి వెళ్తున్న సమయంలో ఒక కాంతివంతమైన మెరుపులో ఒక శబ్దం అయితే వినిపించింది ఔరంగజేబ్కి.
మందిర్ తోడ్నా హై తో రాజన్ కర్మంగట్. దాని అర్థం ఏంటంటే, ఓ రాజా, ఈ గుడిని కూలగొట్టాలంటే నీ గుండెను కఠినంగా చేసుకో అని. భయాందోళనకు గురైన ఔరంగాజేబ్ తిరిగి వెళ్ళిపోయాడు. ఇందుకే దీనికి కర్మంగట్ అనే పేరు వచ్చింది. ఇదే ఈ గుడికున్న ప్రత్యేకత. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.